హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి బ్యాంగిల్స్ అంటే నేను ఇలా సర్దుకున్నాను. మనం ఎక్కడ ఫంక్షన్ పోవాలన్నా టక్కని తీసుకోవచ్చు, ఈజీగా తీసుకోవచ్చు అండి. మనకి ఎతకాల్సిన అవసరం లేదు. నీట్గా ఇలా సర్దుకున్నామంటే అందంగా కూడా ఉంటాయండి. చూసిన వాళ్ళు కూడా బాగా ఎంత బాగా సర్దారు అని. పెళ్లి కార్డ్స్ ఉంటాయి కదండి, పెళ్లి కార్డ్స్ రోల్ లాగా చుట్టాను చూడండి. అలా పెళ్లి కార్డ్స్ తీసుకుని ఇలా రోల్ లాగా చుట్టానండి. ఇట్లా రోల్ చుట్టుకొని ఇక్కడ ఇక్కడ సైడ్ అక్కడ సైడు ప్లాస్టర్ వేసుకున్నాను. రెండు సైడ్ ప్లాస్టర్ వేసుకున్నానండి, ఊడిపోకోకున్నట్ల. నేను అట్లా పెళ్లి కార్డుల పైన ముగ్గులు నేర్చుకునేది కానీ యూట్యూబ్లో అప్పుడు ముగ్గులు పెట్టేటప్పుడు కూడా అట్లా పెళ్లి కార్డులోనే వేస్తానండి. చాలా ఉపయోగాలు వస్తాయి పెళ్లి కార్డులతో, మనం ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు చూడండి. అట్లా రోల్ చుట్టుకొని నీట్గా మనకు సెట్ సెట్ అన్ని మనం ఏమి ఏ వేసుకోవాలనుకున్నామో అట్లా నీట్గా సెట్ పెట్టేసుకున్నాను చూడండి. నీట్గా అలా పెట్టేసుకుని దారం కట్టుకున్నానండి. ఇప్పుడు అది రోల్ కదండి, రోల్ చుట్టాను కదా, ఇవతలకి అవతలకి తీసుకుని దారం చుట్టేసుకున్నానండి. పడిపోవు అసలు గాజులు, నీట్గా ఉంటాయండి. ఇట్లా బాక్సులు వేస్ట్ ఉంటాయి కదండి, చెప్పుల బాక్సులు కానీ ఇట్లా ఏమన్నా ఉంటాయి కదా, మీరు కావాలంటే పైన పేపర్ కానీ ఏమైనా చేసుకోవచ్చు. నేనేం మామూలుగా కదండి బీరువాలో అట్లా పెట్టేసుకుని బీరువాలో పెట్టేసుకుంటానండి. చూడండి, అట్లా అన్నీ సెట్ చేసేసుకున్నాను నేను. నా బ్యాంగిల్స్ అండి ఇవన్నీ నావి, మా అమ్మాయివి ఇవన్నీ బ్యాంగిల్స్ ఇలా నీట్గా సెట్ చేసుకున్నానండి. చూడండి, ఇట్లా అన్ని ఇట్లా పెట్టుకున్నామంటే మనము ఏవి కావాలంటే టక్కని దొరుకుతున్నాయండి. దారం ముడి వేసుకున్నామంటే ఆ ముడి మనం కొద్దిగా ఓపెన్ చేసేస్తే మనం ఏ తీసుకోవాలంటే అవి తీసుకోవాలండి. ఈ బ్యాంగిల్స్ మాత్రము కవర్లోనే పెట్టుకున్నాను, ఇవి కలర్స్ పోతాయని చెప్పేసి ఈ బ్యాంగిల్స్ అన్ని కవర్లో ఇలా సర్దుకున్నాను చూడండి. గోల్డ్ కలర్ బ్యాంగిల్స్ ఏం బయట పెట్టలేదండి, కలర్ సైడ్ అవుతాయని. ఇవి మట్టి గాజులు ఇవన్నీ, అవన్నీ మెటల్ అండి, ఇవన్నీ మట్టి గాజులు చూడండి. అన్నీ ఇట్లా సెట్ చేసుకున్నాను. మనకి ఏవి కావాలంటే టక్కని ఈజీగా వేసుకోవచ్చండి శారీకి తగ్గట్టు. ప్లెయిన్ గాజులు ఇవన్నీ మట్టివేనండి. ఇవి డిజైన్ గాజులు అండి. ఇవన్నీ మామూలు గోల్డ్ కలర్ గాజులు, కలర్ పోతాయని ఇలా ఫోర్ అవుట్లు కలిసి ఒక ప్లాస్టర్ వేసుకోవాలంటే కదులుకోకుండా అట్లా కదు మనము వేరే వేరే గాజులు రాకోకుండా అట్లా అన్నీ అట్లా వేసుకుని ఇవి ఒక బాక్స్లో పెట్టుకున్నాను. మామూలు ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకున్నానండి, అవి కూడా కలర్ పోతాయని. చూడండి, ఇవన్నీ నా బ్యాంగిల్స్ అన్ని ఇలా సర్దుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.